వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. టాలీవుడ్ హీరోలో వెంకటేష్ అంటే అందరికీ చాలా మంచి ఒపీనియన్ ఉందని చెప్పాలి. ఆయన మూవీస్ని అందరూ అంతలాగా ఆదరిస్తారు. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు కాగా అందులో రెండవ కుమార్తె అయిన హవ్యవాహిని ఎంగేజ్మెంట్ గత అక్టోబర్లో అతి కొద్ది మంది మధ్యలో చాలా గ్రాండ్గా జరిగింది. అందులో సూపర్ స్టార్ మహేష్ బాబు దంపతులు ఈ వేడుకకు కూడా హాజరయ్యారు. అయితే హయవాహిని ఎంగేజ్మెంట్ తర్వాత ఎలాంటి న్యూస్ బయటికి రాలేదు. అయితే హయవాహిని చేసుకోబోయేది విజయవాడకు చెందిన ఒక డాక్టర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన నిశాంత్ అనే డాక్టర్ని అని తెలుస్తుంది. అంతేకాకుండా వీరి పెళ్లి మార్చ్ పదిహేనవ తారీఖున జరగబోతున్నట్టుగా, దానికి సంబంధించిన మెహందీ ఈవెంట్ని కూడా స్టార్ట్ చేసినట్టు, ఆ మెహందీ ఈవెంట్కి సంబంధించిన పిక్స్ని నమ్రత గారు తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఈ పెళ్లికి సంబంధించిన ఎలాంటి న్యూస్ కూడా బయటికి రాలేదని చెప్పాలి. ఓన్లీ మెహందీ ఈవెంట్కి మాత్రం సంబంధించిన పిక్స్ మాత్రమే బయటికి వచ్చినాయి. సో ఇంకా బయటికి వచ్చే న్యూస్ బట్టి దీని మీద క్లారిటీ వస్తుంది. అయితే ఈ ఈవెంట్లో మనం హవ్యవాహిని గారిని, అలానే నిశాంత్ గారిని, అలానే నమ్రత గారిని కూడా చూడొచ్చు. ఏదైతే మన ఛానల్ తరపు నుంచి ఈ కపుల్ని కంగ్రాచులేట్ చేసేద్దాం. అలానే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thanks for your love and support.